చరణ్ చేతిలో ఈ గాయాలకి కారణం ఏందని చాలా మంది కామెంట్లు పెడతానే ఉన్నారు. ఇంతకీ విషయం ఏంటంటే, నిన్న ఒక వీడియో అప్లోడ్ చేసినాం, మా అబ్బాయికి ఏ అలవాటు లేదనే వీడియో. యాజ్ it is ఎప్పట్లాగానే మార్నింగ్ 7 గంటలకు అప్లోడ్ చేసినాము. తీరా కామెంట్లు చూస్తే చరణ్ చేతికి ఏమైంది, చరణ్ చేతికి ఏమైంది, చరణ్ చేతికి ఏమైంది, యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ రెండిట్లో. ప్రజలు ఎంత షార్ప్గా ఉన్నారంటే చేతిలో ఉండే గాయాలను కూడా గమనించేస్తున్నారు. ఇంకొంతమంది అయితే ఇంకా డీప్గా ఆలోచించి ఇది లవ్ ఫెయిల్యూర్ గాయాలే అని డిక్లరేషన్ కూడా ఇచ్చేసారు. సరే, ఇప్పుడు నిజమేందో తెలుసుకుందాం. ఏం బా, లవ్ ఫెయిల్యూరా?
ఎవరైనా నన్ను లవ్ చేస్తేనే కదా ఫెయిల్యూర్ అయ్యేదానికి.
అది కూడా నిజమే, కానీ ఇది అమ్మాయి కోసం ఆరాటంతో కోసుకున్న గాయాల మానే ఉండదా?
అప్పుడు ఇదేంది?
వా బా, ఇది ఆడ జరిగింది మన మీదకి వచ్చేసి మరి ఉండదా? సరే, నిజం చెప్పేద్దాం.
చెప్పు కానీ.
మా చేతుల మీద ఉండే ఈ గాయాలకి కారణం ఏదంటే, మా గ్రామంలో జరిగిన అంకమ్మ తల్లి కొలుపు. ఆ ఉత్సవంలో భాగంగా జాట్లు వేసుకోవడం అనే కార్యక్రమం జరుగుతుంది.
మీకు అర్థమయ్యే విధంగా.